హాయ్ అండి, welcome back to my channel Swathi travel diaries. ఈరోజు స్వాతి ట్రావెల్ డైరీస్లో మీకు మా ఇంటి దీపావళి పండుగ మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది చూపించబోతున్నాను, చూసేయండి. మొదటగా అయితే నాకు వచ్చిన దీపాల ముగ్గు అయితే వేసేసుకున్నాను. అలాగే అమ్మవారికి కమలం పూలు అంటే ఇష్టం కదా, అందుకని లోటస్ ఫ్లవర్స్ కూడా అటొకటి ఇటొకటి వేసి కలర్స్ అయితే వేసేసుకున్నాను. నాకు వచ్చింది అయితే దీపావళి అంటే ఇది ఒక్క ముగ్గే తెలుసండి. తర్వాత మా ఇంటిని లైటింగ్స్తో ఎలా డెకరేట్ చేసుకున్నాను అనేది చూపిస్తున్నాను. ముందు రోజే ఈ లైటింగ్స్ ఇవన్నీ పెట్టి అయితే డెకరేషన్ అయితే చేసేసుకున్నామండి. లైట్స్ అన్నీ ఎప్పుడు ఇలాగే సింపుల్గా చేసుకుంటాము, అసలు చేసుకోకుండా ఉండము. అలా అని చెప్పి మరీ ఎక్కువ ఓవర్గా చేయము. మా ఇంటిని అయితే అందంగా అలంకరించుకోవడానికి అయితే ట్రై చేస్తాము. అందులో దివాళీ అంటే full on decorations, full on lights కదండి. మొదటగా అయితే లక్ష్మీ పూజ ఇంపార్టెంట్ కాబట్టి అమ్మవారికి ఫస్ట్ నా దగ్గర ఉన్న లక్ష్మీదేవి విగ్రహానికి పాలతో అభిషేకం చేసి లక్ష్మీ పూజను అయితే చేసేసుకున్నానండి. లక్ష్మీ పూజ ఎలా చేసుకున్నాను అనేది చూపిస్తున్నాను చూడండి. అమ్మవారికి అభిషేకం అయిపోయిన తర్వాత అమ్మవారి విగ్రహాన్ని నీట్గా వాష్ చేసేసుకొని గంధం బొట్లు, కుంకుమ బొట్లతో ఇలాగా అమ్మవారిని అయితే అలంకరించుకొని పెట్టుకున్నానండి. మొదటగా వినాయకుడికి కూడా పూజ చేసుకున్నానండి. ఏ ఏ పండుగ అయినా సరే, ఏ పూజ అయినా సరే మొదటగా వినాయకుడి పూజ చేసిన తర్వాతే ఏ దేవుళ్ళకైనా చేయాలి అంటారు. అందుకని నా దగ్గర ఒక చిన్న వినాయకుడి విగ్రహం ఉంటే ఆ వినాయకుడి విగ్రహానికి పూజ చేసుకొని తర్వాత ఇలా లక్ష్మీదేవికి అయితే పూజ చేసుకోవడం స్టార్ట్ చేశాను. అమ్మవారికి అభిషేకం అయిపోయిన తర్వాత ఇలాగా పసుపు కుంకుమ బొట్లు పెట్టేసి పూలతో అందంగా అలంకరించేసి, నా దగ్గర వెండివి పుష్పాలు ఉన్నాయండి, అష్టోత్తరంవి. అవి అష్టోత్తరం చదువుకుంటూ అమ్మవారికి అయితే ఈ వెండి పుష్పాలతో పూజనైతే కంప్లీట్ చేశాను. ఇట్లాగా పూజ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు దివాళీ ఫెస్టివల్ అనేది నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. దివాళీ ఫెస్టివల్ అంటే అందరూ బాగా ఎంజాయ్ చేస్తారు, పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా. పిల్లలేమో క్రాకర్స్ కాల్చుకుంటూ, పెద్దవాళ్ళేమో స్వీట్స్, పూజలు ఇవి చేసుకుంటూ అందరూ మొత్తానికి బాగా ఎంజాయ్ చేస్తారు. ఇదిగోండి, ఇక్కడైతే నేను అష్టోత్తరం కంప్లీట్ చేసేసాను. నెక్స్ట్ అయితే దీపం ధూపం కూడా వేసేసుకున్నాను. అట్లాగే ముందుగా సెట్ చేసి పెట్టేసుకున్నానండి. ఇలాగా దీపాలన్నీ సెట్ చేసి పెట్టుకున్న దీపాలన్నింటినీ వెలిగించేసేసి మొత్తం నా మా దేవుడి రూమ్లో పాయసాన్ని కూడా నివేదన చేశానండి. అమ్మవారికి క్షీరాన్నము, పాలతో చేసినవి ఏదైనా లక్ష్మీదేవికి ప్రీతికరం కాబట్టి పాయసాన్ని అయితే ప్రసాదంగా చేశాను. పిల్లలకైతే గులాబ్ జామ్ ఇష్టం అని చెప్పేసి గులాబ్ జామ్ ముందు రోజే చేసి పెట్టేశాను. అమ్మవారికి మాత్రం స్నానం చేసిన తర్వాత నీట్గా ప్రసాదాన్ని అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇక్కడ అమ్మవారికి అయితే ఐదు రకాల పుష్పాలతో నేను అలంకరణ అయితే చేసుకున్నానండి. అలాగే కొన్ని క్రాకర్స్ అయితే తెచ్చుకున్నాము. క్రాకర్స్, దీపాలు ఇట్లా అన్నిటినీ పెట్టేసి పూజ చేసేసుకున్నాం. ఫైనల్గా పూజ అంతా కంప్లీట్ చేసుకున్నాము. ఫైనల్గా హారతి ఇచ్చిన తర్వాత కదా మనకి పూజ అయితే కంప్లీట్ అయ్యేది.
నెక్స్ట్ పార్ట్ అదే అనమాట. మీకు ఎలా ఎలా అలంకరణ చేసుకున్నాను అనేది చూపించాను. ఇప్పుడైతే పూజని కంప్లీట్ చేసుకోవడానికి హారతి అయితే ఇచ్చేస్తున్నాను. ఫైనల్గా హారతి ఇచ్చేసి పూజనైతే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా నా పూజా విధానం అనేది ఎలా ఉంది అనేది మీరు తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇట్లాగే దీపాల వెలుగుల్లో అమ్మవారిని చూస్తూ ఉంటే మార్నింగ్ నుంచి కష్టపడి చేసిన శ్రమ అంతా అసలు అలాగా కరిగిపోతుందండి, అట్లా మాయమైపోయినట్టు అయిపోతుంది. ఫైనల్గా పూజ చేసుకొని ది ఇంటి ముందు దీపాలను అయితే వెలిగిస్తూ ఉన్నాను, దీపాలను అయితే పెడుతూ ఉన్నాను ఒక్కొక్క దీపాన్ని. కానీ ఆ రోజు గాలి బాగా వేస్తుందండి. అసలు మీ దగ్గర ఎలా ఉందో తెలియదు కానీ మాకైతే ఇక్కడ ఫుల్ గాలి, అసలు మామూలుగా గాలి లేదు. కానీ మనము వదులుతామా, కొండెక్కిన దీపాలన్నింటినీ వెలిగించుకుంటూ గాలి లేని ప్లేస్లో మళ్ళీ సెట్ చేసి పెట్టాను అనమాట. ఫస్ట్ పెట్టేసుకున్నాక కూడా ఇలాగా ఇంటి ముందు కృష్ణుడి పక్కన నా దగ్గర ఇట్లాగా ఆల్రెడీ నేను వరలక్ష్మి వ్రతానికి కూడా ఇవి డెకరేషన్ చేశాను, అప్పుడు పూలతో చేశాను. ఇప్పుడేమో ఇట్లాగ దీవాళీ ఫెస్టివల్ అని చెప్పేసి నా దగ్గర క్యాండిల్వి ఉంటే ఆ క్యాండిల్వే వెలిగించేసి కృష్ణుడి ముందైతే ఇట్లాగా సెటప్ అయితే చేసుకొని పెట్టుకున్నాము. చూసారా ఆ దీపాలు గాలి ఎలా వేస్తుందో. ఫైనల్ పార్ట్ ఇదిగోండి. ఇంకా మనం పూజ అన్నీ కంప్లీట్ చేసేసిన తర్వాత ఫైనల్గా క్రాకర్స్ అయితే కాల్చుకుంటూ ఉన్నాం ఇక్కడ. మినిమం క్రాకర్స్ అయితే అన్నీ ఎక్కువ ఎక్కువ ఫ్యాన్సీ క్రాకర్స్ అయితే మేము ఎక్కువ తీసుకురామండి. మనకి ఫస్ట్ నుంచి అలవాటైనవి చిచ్చుబుడ్డి, భూచక్రం, కాకరపోతులు మ్యాక్సిమం అయితే అవే తీసుకొస్తాము. కానీ ఎక్కువ కాల్చినా సరే పొల్యూషన్ కదండి. అలా అని అలా కాల్చకుండా అసలు కాల్చకుండా అయితే ఉండలేము దీపావళి ఫెస్టివల్ అంటే. ఇది వంకాయ బాంబు అంటండి. అసలు చూడండి ఎంత ఫాగ్ వస్తుందో, అసలు కొంచెం దానికి పొగ మామూలుగా రాలేదు, అది ఉన్నది చిన్నదే. నెక్స్ట్ పార్ట్ వచ్చేసేటప్పటికి స్కై షాట్స్. నాకైతే ఇవి బాగా ఎంజాయ్ చేస్తాను, కానీ కాల్చడానికి కాదు చూడడానికి మాత్రమే ఎంజాయ్ చేస్తాను అనమాట. ఎందుకో నాకు స్కై షాట్స్ కాల్చే వాళ్ళకన్నా చూసే వాళ్ళు ఎక్కువ ఎంజాయ్ చేస్తారేమో అనిపిస్తుంది. ఫైనల్గా నాలుగు ఫొటోస్ అయితే దిగేసి నా పూజ ప్లస్ దివాళీ ఫెస్టివల్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇది వచ్చేసి వాటర్ దియాస్ అండి. ఇవి నేను మీషోలో ఆర్డర్ చేశాను. అలాగే కింద ఉన్న మ్యాట్ వచ్చేసి అమెజాన్లో చేశాను. దీని గురించి ఒక షార్ట్ కూడా పోస్ట్ చేశాను, నా దాంట్లో ఉంటుంది, చెక్ చేయండి మీకు లింక్స్ కావాలంటే. దాన్ని ఇలా డెకరేట్ చేసుకున్నాను. ఇది ఎలా అనిపించింది అనేది తెలియజేయండి కామెంట్స్లో. అలాగే కొన్ని దియాస్, వాటర్ దియాస్ వెంకటేశ్వర స్వామి దగ్గర కూడా పెట్టుకొని డెకరేట్ చేసుకున్నాను. ఇలా అయితే మా దివాళీ ఫెస్టివల్ అయితే కంప్లీట్ చేసుకున్నామండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్.